బయట నుంచి చూస్తుంటేనే భయంకరంగా ఉంది మా ఈ కోట. ఇంకా లోపలికి వెళ్తే ఎలా ఉంటుందో. ఇంతకీ ఎక్కడా ఏంటి అనుకుంటున్నారా? కృష్ణా జిల్లాలో ఉన్న చల్లపల్లిలో ఉన్న చల్లపల్లి జమీందార్ కోట మామ ఈ యొక్క ప్లేసు. అయితే మా ఊరికి చాలా దగ్గరలో ఉన్న ఇప్పటిదాకా దీన్ని చూడడానికి వెళ్ళలేకపోయాం మేము. అయితే దీన్ని చూసిన తర్వాత మాత్రం ఇన్ని సంవత్సరాలు ఎందుకు రాలేదా ఈ ప్లేస్కి అని చాలా ఫీల్ అయ్యాం మామ. నిజంగా దీన్ని చూస్తుంటే సినిమాల్లో సెట్టింగ్ వేస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంది మామ. కానీ ఆ రోజుల్లో ఎంత శిల్ప సంపదని ఎంత చాకచక్యంగా వీళ్ళు ఎలా నిర్మించారో తలుచుకుంటేనే ఆశ్చర్యంగా ఉంది మామ. ఇప్పటికి కూడా ఈ టెక్నాలజీ మనం అక్కడక్కడ ఉపయోగిస్తున్నాం. అప్పట్లోనే ఆ టెక్నాలజీ వాడారంటే వాళ్ళు ఎంత తెలివిగల వాళ్ళు మనకు అర్థమవుతుంది. నిజంగా రాజులు ఉన్నారని పుస్తకాల్లో సినిమాల్లో చూస్తూ ఉంటే ఇదంతా రియల్ కాదేమో ఫేక్ ఏమో అనిపిస్తుంది. కానీ ఇవన్నీ చూసిన తర్వాత నిజంగా నమ్మాలి అనే విషయం మాత్రం నాకు అర్థమవుతుంది. ఇక దీని గురించి చెప్పాలంటే ఒక్క వీడియో సరిపోదు మామ. మీరు చూస్తేనే స్వయంగా అనుభూతిని పొందుతారు. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. ఉంటా. Bye bye.